సుదీర్ఘ తీర ప్రాంతం ఉందని సంబరపడ్డాం. కానీ అదే పేదోడి కడుపును కొల్లగొట్టే రహదారవుతుందని అనుకున్నామా? పోర్టుల ద్వారా ఎగుమతులు పెరిగాయని సంతోషించాం. కానీ ఆ ఎగుమతుల్లో కష్టజీవుల పరమాన్నాన్ని అప్పనంగా దోచేస్తున్నారని ఊహించామా? రెండు రూపాయల బియ్యాన్ని డెబ్బై రూపాయలు చేసి బ్లాక్ మార్కెట్కు తరలిస్తున్న ముఠాల గుట్టు రట్టవుతున్నా ఇంకా ఏదో వెలితి. ఆర్డర్ వేసినంత తేలిగ్గా అరెస్ట్ చేయడం, అరెస్ట్ చేసినంత మాత్రాన శిక్షలు పడడం అంత ఈజీ కాదని అధికారులే చెబుతున్న పరిస్థితి. ప్రస్తుతం కాకినాడ సీపోర్టులో లంగరేసుకుని పీడీఎస్ బియ్యాన్ని కడుపులో దాచుకుని ఎప్పుడెప్పుడు జారుకుందామా అన్నట్టుగా ఉన్న స్టెల్లా షిప్ కు తాళాలు వేయడం అంత ఈజీ కాదట. ఎందుకో తెలుసా?
పోర్టు ఉన్నదేంటి మీరు కూర్చోబెట్టి స్మగ్లింగ్ చేయడానికా? Seize the ship, seize the ship, seize the ship.
Seize the ship అంత ఈజీ కాదట.
సీజ్ చేయడం అన్నది ఇప్పుడు చెప్పలేము దాన్ని.
బియ్యంలో రాళ్లను తేల్చడం అంత సులభం కాదా?
శాంపుల్స్ అన్ని డ్రా చేసి
బైక్ సర్వీస్ సెంటర్ బిజినెస్ చేస్తూ ఆరు లక్షలు సంపాదిస్తున్నారు అబ్దుల్ గారు. మీరు వారి నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అవి టెస్టింగ్ చేయాలి, పట్టొచ్చు, maybe fifteen to thirty days పట్టొచ్చు.
ఆర్డర్ వేసినంత ఈజీ కాదు అరెస్ట్ చేయడం అంటోంది కస్టమ్ డిపార్ట్మెంట్. దానికో టైమింగ్, ఓ ప్రొసీజర్ ఉంటుందని, మెరిసేదంతా బంగారం కాదు, పట్టుకున్న బియ్యమంతా పీడీఎస్ రైసు కాదు. పీడీఎస్ రైసా కాదా అన్నది తేలాలంటే కనీసం రెండు వారాల సమయం పడుతుందని, అందాక తామేమీ యాక్షన్ తీసుకోలేమంటున్నారు కస్టమ్స్ అధికారులు.
Contraband is there or not on the ship, and it, we don't know how many exporters are exporting their goods in the ship. So అది తర్వాతే ఇదంతా నిగ్గు తేలిన తర్వాతే మనం ఏదన్నా కమెంట్ చేయగలం. ఎందుకంటే మే వేరే వేరే ఎక్స్పోర్టర్స్ ఉంటారు, ఒక్క ఎక్స్పోర్టరే ఉండడు, ఆయన తాలూకు ఒకటే ఉండకపోవచ్చు, వేరే వేరే ఎక్స్పోర్టర్స్ ఉంటారు, వాళ్ళ వాళ్ళకి దాంట్లో పీడిఎస్ ఉండకపోవచ్చు. అట్లాంటి టైంలో వాళ్ళది సీజ్ చేయడం అన్నట్టు జరగకూడదు మామూలుగా అయితే. ఇతనిది ఎవరైతే కంటామినేటెడ్ అయితే ఉందో దాన్ని చేయాలి.
సో ఇప్పటికిప్పుడు షిప్ సీజ్ కాదు. పైగా అందులో పీడీఎస్ రైస్ ఉందా లేదా అన్నది ఇంకా నిర్ధారణ కాలేదు. ఒకవేళ నిర్ధారణ అయినా షిప్ ను సీజ్ చేయడం కుదరదంటున్నారు అధికారులు. ప్రస్తుతానికైతే చట్టం తన పని తాను చేసుకుపోతోంది, అధికారులు తమ పని తాము చేసుకుపోతున్నారు. అదే సమయంలో అక్రమార్కులు అడ్డదారిలో తమ పని తాము చేసుకుపోతున్నారు. మధ్యలో పేదలే నలిగిపోతున్నారు. రేషన్ బియ్యం ఇష్యూ ఇంతలా ఉడికిపోతున్నా, ఏపీ కూసాలను కదిలిస్తోన్నా, పోర్టల్లో తనిఖీలు ముమ్మరం చేసినా దందా మాత్రం ఆగడలేదు. తుని మండలం కొలిమేరు గ్రామంలో ఇరవై ఐదు టన్నుల అక్రమ బియ్యం అధికారులు సీజ్ చేశారు. అలాగే మహిపాల చెరువుకు చెందిన కాళ్లకూరి రాంబాబు ఇంట్లో పది బస్తాల్లో నిల్వుంచిన ఐదు వందల కిలోల రేషన్ బియ్యాన్ని పోలీసులు పట్టుకున్నట్లు సమాచారం అందుతోంది. అయితే ఇవి పీడీఎస్ బియ్యమా కాదా అన్నది తేల్చాల్సింది.
కాకినాడ పోర్టులో రేషన్ బియ్యం వ్యవహారం రోజురోజుకు మరింత హీట్ పుట్టిస్తోంది. ఈ వ్యవహారంపై రాష్ట్ర ప్రభుత్వం దూకుడు పెంచి మూలాలు నిగ్గు తేల్చేందుకు సిబిసిఐడిని రంగంలోకి దించింది. అలాగే రాష్ట్రంలోని పోర్టులను అప్రమత్తం చేసింది. అంతేకాదు, రేషన్ బియ్యం ఇష్యూపై వివిధ శాఖలకు చెందిన పది మంది అధికారులతో కూడిన మల్టీ డిసిప్లినరీ కమిటీని కూడా నియమించింది. ఈ కమిటీ శాంపిల్స్ సేకరించి నౌకలో రేషన్ బియ్యం ఎంతుందనే దానిపై ఒక నిర్ధారణకు వస్తుంది.
ఈ రాష్ట్రంలో జరుగుతున్న పీడిఎస్ కేసుల పైన, పీడిఎస్ స్మగ్లింగ్ పైన మేము నమోదు చేసిన కేసులు, వీటిపైన సమగ్రంగా విచారణ జరగాలనే ఉద్దేశంతో సిబిసిఐడి ఎంక్వైరీని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఇది ఖచ్చితంగా మనందరం కూడా హర్షించాల్సిన విషయం. ఇంకా సమాచారం బయటికి రావాల్సిన సందర్భం వచ్చింది కాబట్టి తప్పకుండా ఈ సిబిసిఐడి ఎంక్వైరీ దోహదపడుతుందని.
శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు అన్ని ప్రాంతాల నుంచి రేషన్ బియ్యం పక్కదారి పడుతుందని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. అందుకు తగ్గట్లుగానే గత కొన్ని రోజులుగా పలు ప్రాంతాల్లో స్టాక్ చేసిన బియ్యం సీజ్ చేసి కేసులు నమోదు చేస్తూ వస్తోంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు రేషన్ బియ్యం అక్రమ రవాణాపై ఒక వెయ్యి అరవై ఆరు కేసులు నమోదయ్యాయి. ఏడు వందల ఇరవై తొమ్మిది మంది అరెస్టయ్యారు. నూట రెండు వాహనాలను సీజ్ చేశారు. అరవై రెండు వేల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని పట్టుకున్నారు. దాని విలువ మార్కెట్లో రెండు వందల నలభై కోట్లుంటుందని మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటించారు.
రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన దాడుల్లో వెయ్యి అరవై ఆరు కేసులు నమోదు చేశాం. వెయ్యి అరవై ఆరు కేసుల్లో అరవై రెండు వేల మెట్రిక్ టన్నులు ధాన్యం సారీ బియ్యం మేము సీజ్ చేయడం జరిగింది. దాని మార్కెట్ విలువ రెండు వందల నలభై కోట్ల రూపాయలు. అయినా వీళ్ళు చేస్తున్న అరాచకంలో అది చాలా చిన్న శాతం అని మేము భావిస్తున్నాం.
ఏపీలో అన్ని పోర్టుల కంటే రెండు నుంచి మూడింతలు ఎక్కువ కేవలం కాకినాడ నుంచి ఎక్స్పోర్ట్ అవుతున్నట్లు అధికారులు గుర్తించారు. గత మూడేళ్ల కాలంలో కోటి ముప్పై ఒక్క మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యం తరలిపోయిందన్నారు మంత్రి నాదెండ్ల.
ఒక కాకినాడ పోర్టు నుంచే గత మూడు సంవత్సరాల్లో కోటి ముప్పై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం ఎగుమతి జరిగిందంటే మీ అందరికీ తెలిసిన విషయం. అక్కడ ప్రధానంగా కేంద్రీకృతమై అదొక స్మగ్లింగ్ డన్గా ఏర్పాటు చేసుకుని రాష్ట్రానికి ప్రజలకి నష్టం కలిగించే విధంగా వాళ్ళు పరిపాలించిన విధానం మీ అందరికీ కూడా ఈ పాటికే మీకు తెలిసింది. కాబట్టి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాన్ని మనస్ఫూర్తిగా మేము హర్షం వ్యక్తపరుస్తూ,
మామూలుగా రేషన్ బియ్యం గ్రౌండ్ జీరో నుంచి పోర్టు దాకా చేరి పోర్టు నుంచి ఓడల్లోకి ఎక్కించాలంటే చాలా ప్రాసెస్ ఉంటుంది. సివిల్ సప్లై అధికారులు, పోలీసులు, నిఘా వర్గాలు ఇలా ప్రతి డిపార్ట్మెంట్ పోర్టులోకొచ్చే సరుకుపై నిఘా ఉంచుతుంది. ఒకవేళ బియ్యం పోర్టు వరకు చేరినా సివిల్ సప్లై అధికారుల ద్వారా ఎన్ఓసీ డాక్యుమెంట్ ఫైల్ చేయాలి. ఎన్ఓసీ ఫైల్ అయిన తర్వాతే బియ్యం పోర్టులోకి వెళ్ళాలి. పోర్టులోకి వెళ్లిన తర్వాత కూడా కస్టమ్స్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ ఉండాలి. అక్కడ కస్టమ్స్ అధికారులు Shipping bill, invoice, packing documents ఇలా అన్నీ ఓకే అయిన తర్వాతే ఎగుమతికి గ్రీన్ సిగ్నల్ ఇస్తారు. మరి ఇంత తతంగం మధ్య భారీ స్థాయిలో పీడీఎస్ బియ్యం తరలిపోతుంటే యంత్రాంగం ఏం చేస్తుందన్నదే మిలియన్ డాలర్ల ప్రశ్న.
షిప్ సీజ్ సాధ్యం కాదని సాక్షాత్తు అధికారులే చెబుతున్న పరిస్థితి. బియ్యం పట్టుబడిన కంటైనర్ను తప్ప టోటల్ షిప్ కు లాక్ వేయడం సాధ్యం కాదు. ఓకే, మరి పట్టుబడ్డ బియ్యం పీడీఎస్ రైసా కాదా? అసలు పీడీఎస్ బియ్యాన్ని ఎలా నిర్ధారిస్తారు? ఎలాంటి టెస్ట్ల ద్వారా అక్రమం అని తేలుస్తారు? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకునే ప్రయత్నం చేసింది TV nine. పీడీఎస్ బియ్యాన్ని ఎలా టెస్ట్ చేస్తారో ఓ డెమో ద్వారా అధికారులు చెప్పే ప్రయత్నం చేశారు.
పీడీఎస్ బియ్యాన్ని గుర్తించేందుకు ఒక ప్రత్యేక వ్యవస్థ ఉంటుంది. మామూలుగా పేదలకు అందించే పీడీఎస్ బియ్యంలో ఫోర్టిఫైడ్ రైస్ అంటే పోషక బియ్యాన్ని కలుపుతారు. ఎందుకంటే ఫోర్టిఫైడ్ రైస్లో iron, folic acid, vitamin B twelve ఉంటాయి. ప్రజలకు పౌష్టికాహారం అందించాలన్న ఉద్దేశంతో కేంద్రమే ఈ బియ్యం స్వయంగా అందిస్తుంది. వంద కేజీల రేషన్ బియ్యంలో ఒక కేజీ ఫోర్టిఫైడ్ రైస్ కలుపుతారు. ఫోర్టిఫైడ్ రైస్ మామూలు బియ్యం కన్నా భిన్నంగా ఉంటుంది. వీటిని చూడగానే తేడాను కనిపెట్టొచ్చు. ఫోర్టిఫైడ్ రైస్ పీడీఎస్ బియ్యంలో తప్ప మరెక్కడా కనపడవు. బయట మార్కెట్లో లభించే బియ్యంలో ఒక్క గింజ ఫోర్టిఫైడ్ రైస్ ఉన్నా అది పీడీఎస్ బియ్యంగా పరిగణిస్తారు, కేసులు నమోదు చేస్తారు. అసలు పట్టుకున్న బియ్యం పీడీఎస్ బియ్యమా కాదా, అసలు ఎలా నిర్ధారిస్తారు అన్న విషయంపై టీవీ నైన్ కు అధికారులు ఓ డెమో ద్వారా ప్రజలకు వివరించే ప్రయత్నం చేశారు. బహిరంగ మార్కెట్లో అక్రమంగా పీడీఎస్ బియ్యం అమ్ముతున్నారా లేదా అన్న విషయాన్ని ఏ పద్ధతి ద్వారా గుర్తించొచ్చో వివరించారు. రైస్ మిల్లర్స్ అక్రమాలకు పాల్పడకుండా ఉండేందుకు rice colour indicator age test చేస్తారు. మిల్లర్స్ నుంచి ఫ్రెష్ బియ్యం వచ్చాయో లేక నిల్వ ఉంచిన బియ్యం పీడీఎస్ బియ్యాన్ని కొని రీసైకిల్ చేసి రవాణా చేస్తున్నారా అన్న విషయాన్ని ఈ టెస్టుతో కనిపెట్టొచ్చు. ఐదు గ్రాముల రైస్లో పది ఎంఎల్ వర్కింగ్ సొల్యూషన్ వేసి బాగా షేక్ చేస్తే దాని కలర్ గ్రీన్ లేకపోతే అవకాడో గ్రీన్లోకి మారితే ఓకే. అదే ఎల్లో, ఆరెంజ్, డార్క్ ఆరెంజ్లోకి మారితే వెంటనే రిజెక్ట్ చేస్తారు.
తీసుకొచ్చిన దాన్ని మేము పోక్ చేసుకొని దీని ముందు తేమ శాతం చూసుకుని తర్వాత రైస్ ఏజ్ టెస్ట్ అనేది చేస్తాము. ఇవి కలర్ ఇండికేటర్స్ మెథడ్ ద్వారా ఇవి రైస్ ఏజ్ టెస్ట్ చేస్తాము. ఈ రైస్ ఏజ్ టెస్ట్కి మనం శాంపుల్ ఫైవ్ గ్రామ్స్ తీసుకుంటాం సార్. ఓకే, ఇది ఫైవ్ గ్రామ్స్ టెస్ట్ ట్యూబ్లో వేస్తాము. ఇది వర్కింగ్ సొల్యూషన్ అంటారు. వన్ ఎంఎల్కి మనం డిజిటల్ వాటర్ ఫిఫ్టీ ఎంఎల్లో వేస్తాం. ఫిఫ్టీ ఎంఎల్ దీన్ని స్టాక్ సొల్యూషన్ వర్కింగ్ సొల్యూషన్లో మార్చిన తర్వాత ఇక్కడ టెన్ ఎంఎల్ తీసుకుంటాము. ఇది వన్ మినిట్ షేక్ చేస్తాం.
మనకి ఫ్రెష్డ్ మిల్ అయితే ఇట్లా గ్రీన్ వస్తుంది సార్. ఇది acceptable green or avocado green. అదే త్రీ మంత్స్ అట్లా అవుతుంది మనకి ఎల్లో, ఆరెంజ్ అట్లా వస్తాయి సార్.
ఈ విధంగా రైస్ మిల్లర్ల దగ్గర నుంచి వచ్చిన బియ్యాన్ని, బయట మార్కెట్లో ఉండే బియ్యాన్ని పరిశీలిస్తారు అధికారులు. కాకినాడ రేషన్ బియ్యం వ్యవహారం వెలుగులోకి వచ్చిన తర్వాత మరింత అప్రమత్తమయ్యారు కస్టమ్స్ అధికారులు. విశాఖలో కీలక సమావేశాన్ని నిర్వహించారు. విశాఖ, గంగవరం, కాకినాడ, కృష్ణపట్నం, మచిలీపట్నం పోర్టులకు సంబంధించిన అధికారులు, ప్రతినిధులు, ఎక్స్పోర్టర్స్, షిప్పింగ్ ఏజెన్సీస్, స్టీవ్డోర్స్ ప్రతినిధులు, రైస్ మిల్లర్స్, సివిల్ సప్లై అధికారులు ఈ సమావేశానికి హాజరయ్యారు. Customs chief commissioner Sanjay Rathi నేతృత్వంలో జరిగిన ఈ సమావేశంలో పోర్టుల్లో ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ జరగకుండా చూడాలని నిర్ణయించారు. ఎగుమతులు ప్రోత్సహించడం కేంద్ర ప్రభుత్వ పాలసీ అయినా నిషేధిత అనధికార వస్తువులు, బియ్యం ప్రోత్సహిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
Again, I repeat the commitment of the Customs Department all across the state of Andhra Pradesh, with the state government, with the Civil Supplies Department or any other department for that matter, in curbing this menace. We will do whatever we can within the confines of the customs law, whatever law provides us the authority or the ambit, we will do it, okay?
మరోవైపు కాకినాడ సీపోర్ట్లో సిఐడి సోదాలు చేసింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగిన లావాదేవీలపై ఆరా తీసింది. ఎగుమతులు, దిగుమతులపై కీలక ఫైళ్లను స్వాధీనం చేసుకుంది. స్థానిక పోలీసులు, రెవెన్యూ బృందాలతో కలిపి మొత్తం ముప్పై మందికి పైగా అధికారులు తనిఖీలు నిర్వహించారు. శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల దాకా సోదాలు చేశారు. అయితే మొదట తనిఖీలు చేసేందుకు పోర్టు భద్రతా సిబ్బంది అనుమతించలేదు. తర్వాత ఉన్నతాధికారులు హెచ్చరించడంతో చివరకు అనుమతించారు.